నా సర్వం నీవే చెలి పార్ట్ 40. అన్నయ్య బ్లాంక్ ఫేస్తో శౌర్య వంక చూస్తాడు అర్జున్. ఈ విషయం తెలిస్తే నీ రియాక్షన్ నేను ఊహించగలను, కానీ ఇదే నిజం. ప్రియ చనిపోయింది నిజం, తన సిస్టర్ బ్రతికే ఉంది కూడా అంతే నిజం. మరి ఆ అమ్మాయి ఎక్కడుంది శౌర్య అని శ్రవంత్ నోరు విప్పుతాడు. ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది శౌర్య. ఏంటి? అవును, ఆ అమ్మాయికి పెళ్లి జరిగింది మా అన్నయ్యతోనే. ఈసారి ఇద్దరు కోమాలోకి పోయేంత షాక్ తగులుతుంది ఇద్దరికి. ఏం మాట్లాడుతున్నావురా అని అర్జున్ కష్టంగా గొంతు విప్పుతాడు. ప్రియ సిస్టర్ వదినే అన్నయ్య. ఈ విషయం నీకెలా తెలుసు? శేఖర్ స్పృహలోకి వచ్చాడు. వాట్? అసలు ఏం జరిగిందో చెప్పు శౌర్య. అర్జున్ వాయిస్లో బాధకి ఏం జరిగిందో చెప్పాల్సింది వదినే అన్నయ్య అని అంటున్న శౌర్య మాట పూర్తి అవ్వకుండానే ప్రకాష్ గారి నుండి కాల్ వస్తుంది. అర్జున్ వంక ఒకసారి చూసి లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. Hello daddy. ఎక్కడున్నావు శౌర్య? ఏమైంది డాడీ? నీతో మాట్లాడాలి. ప్రకాష్ గారి మాటలకి అర్జున్ వంక చూస్తాడు శౌర్య. మాట్లాడు అన్నట్టు చూస్తాడు అర్జున్. ఏదైనా ఇంపార్టెంట్ నా డాడీ? అవును, చాలా ఇంపార్టెంట్. ఫ్లాట్కి రమ్మని అర్జున్ సైగ చేయగానే అదే విషయం ప్రకాష్ గారికి చెప్తాడు. అన్నయ్య, డాడీని ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు? ఏం జరిగిందో చెప్పాల్సింది మీ వదిన డాడీనే అని ఆరాధ్య కాల్ చేస్తాడు. శేఖర్ని శౌర్య కిడ్నాప్ చేశాడని తెలిసిన ఆరాధ్యకి మైండ్ పనిచేయదు. ప్రకాష్ గారిని ఎందుకు ఏంటి అని అడుగుతుంది, కానీ శౌర్య చెప్తేనే విషయం తెలుస్తుంది అని కొడుకు కాల్ చేస్తారు. శౌర్య చెప్పిన అడ్రస్కి స్టార్ట్ అయిన ఆరాధ్య వాళ్ళకి అర్జున్ నుండి కాల్ వస్తుంది. మావయ్య, అర్జున్ ఫోన్ చేస్తున్నాడు, లిఫ్ట్ చేసి మాట్లాడు, భయపడక ఆరాధ్య. అలాగే అని లిఫ్ట్ చేసి హలో అంటుంది. బేబీ ఎక్కడున్నావు? నేను చిన్న పని మీద బయటకు వచ్చాను అర్జున్. నువ్వెక్కడున్నావు? నేను చెప్పిన అడ్రస్కి రా, కమ్ ఫాస్ట్ అని ఫోన్ పెట్టేసి అడ్రస్ షేర్ చేస్తాడు. ఆ అడ్రస్ చూసిన ఆరాధ్యకి దిమ్మ తిరిగిపోతుంది. మావయ్య, శౌర్య అర్జున్ ఒకే ప్లేస్లో ఉన్నారు. ఏంటి ఆరాధ్య నువ్వు చెప్పేది? అవును మావయ్య, ఇదిగో చూడండి అని అర్జున్ షేర్ చేసిన ఫ్లాట్ అడ్రస్ ప్రకాష్ గారికి చూపిస్తుంది. ఈ అన్నదమ్ములు ఏదో చేస్తున్నారు ఆరాధ్య, అదేంటో వాళ్ళని అడిగి తేల్చుకుందాం పద అని కార్ని అర్జున్ వాళ్ళ ఫ్లాట్ వైపు డ్రైవ్ చేస్తారు. తనని ప్రాణాలతో కాపాడిన శేఖర్ ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. శౌర్యకి ఏం అవసరం, ఎందుకు శేఖర్ని కిడ్నాప్ చేశాడు అని మనసులో బాధగా అనుకుంటుంది. ఒక పక్క శేఖర్ గురించి బాధ, ఇంకో పక్క అర్జున్ ఏదో మాట్లాడాలి అన్నాడు. అతని వాయిస్లోనే అర్థమవుతుంది ఎంత సీరియస్గా ఉన్నాడు. అమ్మ ఆరాధ్య, కంగారు పడకు, ఏం జరిగినా నేనున్నాను అని ప్రకాష్ గారు ధైర్యం చెప్తారు. ఫోన్ పెట్టేసిన అర్జున్ సీరియస్గా ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అన్నయ్య, వదినని మెల్లగా అడుగు, కోప్పడి తనని బయట పెట్టకు. తన మీద కోపం ఎందుకురా? కానీ నాకు అర్థం కాని విషయం ఒక్కటే, ఆరాధ్య ప్రియ సిస్టర్, పైగా వాళ్ళు ట్విన్స్ అంటున్నావు, కానీ తను ప్రియలా లేదు కదా. ఫైర్ యాక్సిడెంట్లో వదిన ఫేస్ ఒక సైడ్ కాలిపోయింది, అందుకే సర్జరీ ద్వారా ఫేస్ మార్చేశారు. లేకపోతే వదినని పెళ్లి చేసుకున్నా కూడా నీకు విషయం తెలిసేది. ఏం మాట్లాడుతున్నావు శౌర్య? అవునన్నయ్య, ఇదే నిజం. కానీ ఏం జరిగింది, ఎవరు చేశారనేది తెలియాలి అంటే నువ్వన్నట్టు వదిన సమాధానం చెప్పాలి.
ప్రియ సిస్టర్ ఆరాధ్య అనేది ఒక షాక్, ఆరాధ్యని అర్జున్ పెళ్లి చేసుకోవడం ఇంకో షాక్, ఆరాధ్య ఫేస్ బర్న్ అవ్వడం వల్ల ఫేస్ సర్జరీ చేంజ్ అయిపోయింది అనేది ఇంకో షాక్. ఒరే బావా, ఇంకొక షాక్ ఇచ్చినా నేను హార్ట్ అటాక్తో పోతాను రా అని నేల మీదకి వాలిపోతాడు శ్రవంత్. పాపం బిడ్డ పోయేలా ఉన్నాడని వాటర్ బాటిల్ తెచ్చిస్తాడు శౌర్య. బాటిల్ నీళ్లు తల మీద కుమ్మరించుకొని వామ్మో మూవీలో కూడా ఇన్ని సస్పెన్స్లు ఉండవు కదరా బాబు అని తల పట్టుకుంటాడు. నీకే ఇలా ఉంటే నేనేమనుకోవాలరా, 2 పెగ్గులు వేసినా సరిపోలేదు, ఫుల్ బాటిల్ లేపేయాలనిపిస్తుంది, కానీ డాడీ వస్తున్నాడని జిహ్వ చాపల్యాన్ని ఆపుకుంటున్నా. వీళ్ళిద్దరు మాటలు వినే పొజిషన్లో అర్జున్ అస్సలు లేడు. తన ఆలోచనలన్నీ ఆరాధ్యకి తనకి మంచి జరిగినవి గుర్తొస్తుంటే ఫుల్ కన్ఫ్యూజన్లో ఉండిపోయాడు. అర్జున్ వంక చూసిన శౌర్య, అమ్మా నాన్న నీకు వదిలికి బలవంతంగా పెళ్ళెందుకు చేశారో ఇప్పుడు అర్థమవుతుంది అని అంటున్న శౌర్య మాటలకి ఫ్లాట్ లోపల అడుగు పెడుతున్న ఆరాధ్య వంక చూస్తాడు అర్జున్. ఆరాధ్య వంక చూస్తూనే పైకి లేచిన అర్జున్ ఆమె వెనుక వచ్చిన ప్రకాష్ గారి వంక చూస్తాడు. ఏ భావం లేకుండా చూస్తున్న అర్జున్ని చూసి ఆరాధ్యలో భయం బాధ రెండూ ఒకేసారి వస్తాయి. శౌర్య, డాడీ మీతో మాట్లాడాలి. నేను అన్నయ్య కూడా మాట్లాడాలి, ముందు ఇలా కూర్చోండి డాడీ. ఆరాధ్య నుండి చూపు తిప్పని అర్జున్ శౌర్య మాటలకి ఇక్కడ కూర్చొని పంచాయతీ పెట్టడానికి వీళ్ళని పిలవలేదు శౌర్య. నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పాల్సింది మీ వదిన, మీరందరూ కొంచెం సైలెంట్గా ఉండండి చాలు అని చెప్పి ఆరాధ్య వంక చూస్తాడు. అర్జున్ నువ్వేం మాట్లాడాలి అన్నా నేను అడ్డు చెప్పను, కానీ నేను అడిగే వాటికి ఆన్సర్ ఇచ్చాకే ఆరాధ్యతో మాట్లాడు. ప్రకాష్ గారి వాయిస్లో తేడాకి సరే అన్నట్టు తలూపి సోఫాలో కూర్చుంటాడు. ఆరాధ్య వాళ్ళు రాగానే పైకి లేచిన శ్రవంత్ మౌనంగా అర్జున్ పక్కన కూర్చుంటాడు. శేఖర్ ఎక్కడ శౌర్య? నా దగ్గర సేఫ్గా ఉన్నాడు డాడీ. అర్జున్ మాటలకి ఆరాధ్య షాక్ అయితే ప్రకాష్ గారు కనుబొమ్మలు ముడిపడతాయి. శేఖర్ నీ దగ్గర ఎందుకున్నాడు అర్జున్? శౌర్యని కిడ్నాప్ చేశాడు కాబట్టి. అసలు వీడు చెన్నై వెళ్ళింది ఎందుకు అర్జున్? ముందు ఆ విషయం చెప్పండి. అన్ని వివరంగా చెప్తాను డాడీ, ఒకసారి ఇది చూడండి అని శౌర్య మొబైల్లో ఉన్న ఆరాధ్య ప్రియ కలిసి దిగిన ఫోటో ప్రకాష్ గారి ముందు పెడతాడు. ఆ ఫోటోస్ చూసిన ప్రకాష్ గారు ఆరాధ్యలకి దిమ్మ తిరిగిపోతుంది. ప్రకాష్ గారికి చెమటలు పడితే ఆరాధ్య బాడీ వణికిపోతుంది. వాళ్ళిద్దరి ఫేస్ ఎక్స్ప్రెషన్ గమనిస్తున్న అర్జున్, నేను ప్రేమించింది వీళ్ళిద్దరిలో ఒక అమ్మాయిని డాడీ, కానీ ఆ అమ్మాయి ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయింది అని తెలిసింది. అలాగే ఇంకో అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను. అర్జున్కి విషయం తెలిసింది అని షాక్ అయిన ఆరాధ్యకి అర్జున్ ప్రేమించింది తన చెల్లిని అని తెలిసి గుండె బద్దలైపోతుంది. కన్నీళ్లతో అర్జున్ వంక చూస్తున్న ఆరాధ్యని ఎలాంటి భావం లేకుండా చూస్తాడు అర్జున్. ప్రకాష్ గారికి ఎంతో అయోమయంగా ఉంటుంది. కానీ అర్జున్కి విషయం తెలిసిపోయిందని అర్థమై నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని సూటిగా అడుగుతారు. ప్రియని చంపింది ఎవరు, ఎందుకు చంపారు అనే విషయం కావాలి డాడీ. తెలుసుకొని ఏం చేస్తావు? వాడిని ముక్కలు ముక్కలుగా నరుకుతాను. వాడు చనిపోయాడు. ఏంటి? అవును, ప్రియని చంపిన వాడు చనిపోయాడు. కానీ కానీ ఏంటి డాడీ? ప్రియని చంపిన వాడి తండ్రి పేరు ధర్మేంద్ర గౌడ్. వాడు ఆరాధ్యను చూసి ప్రియ బ్రతికే ఉందనుకొని వెతుకుతున్నాడు. ఈ రోజు వరకు వాడు ఊహించనిది ఆరాధ్య ఫేస్ మారిపోయిందనే విషయం. అందుకే నేను వాడిని ఏం చెయ్యకుండా వదిలేశాను. శ్రవణ్, శౌర్య, అర్జున్కి షాక్ తగులుతుందంటే వాడికి ప్రియ చనిపోయిందని తెలియదా? ప్రియ ఆరాధ్య ట్విన్స్ అని తెలియదు.
షబ్బా డాడీ, ఇలా ముక్కలు ముక్కలుగా చెప్పకు, అసలు ఏం జరిగిందో క్లారిటీగా చెప్పు అని ఫ్రస్ట్రేట్ అవుతాడు శౌర్య. ఏం జరిగిందో చెప్పాల్సింది నేను శౌర్య, మావయ్య కాదు. ఆరాధ్య వంక చూసిన అర్జున్ ఏం చెప్తుందో అని చూస్తుంటాడు. ప్రకాష్ గారి వంక చూసిన ఆరాధ్య మావయ్య నిజం తెలియాల్సిన టైం వచ్చింది అని కన్నీళ్లు తుడుచుకుని గతంలోకి వెళ్ళింది. 2 years back. ఇప్పుడు పాస్ట్ కంటిన్యూ అవుతుందమ్మా, కాస్త గుర్తించాలి. ఉదయాన్నే టెర్రస్ మీద అందంగా ఉన్న గార్డెన్లో కూర్చొని యోగా చేస్తుంది ఆరాధ్య. రంగురంగుల పువ్వుల మధ్యలో తను కూడా ముగ్ధ మనోహరంగా అనిపిస్తుంది. రే ఆరాధ్య, తండ్రి పిలుపుకి కళ్ళు తెరిచి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ డాడీ అని విష్ చేస్తుంది. మార్నింగ్ రా తల్లి, ఇదిగో కాఫీ తాగు అని ఒక కప్ కూతురికి అందించి సన్ రైజ్ని చూస్తూ కాఫీ ఎంజాయ్ చేస్తారు తండ్రి కూతురు. డాడీ. ఏంట్రా? మా కొలీగ్ది మ్యారేజ్ ఉంది, వెళ్ళనా? నీ ఇష్టం రా తల్లి, కానీ జాగ్రత్త అని నవ్వి ఇద్దరు కిందకి వెళ్ళేసరికి హాల్లో జరిగేది చూసి ఒకరు మొహాలొకరు చూసుకుంటారు. పిచ్చుగూడులా ఉన్న జుట్టుతో బ్రష్ చేస్తూనే టీవీలో పాటలకి డాన్స్ వేస్తున్న విష్ణుని మాధవ్ గారు తిడుతుంటారు. అది చూసిన రాఘవ గారు, అబ్బా మాధవి, నా బంగారు తల్లిని ఎందుకు తిడతావు? ఊరుకోండి, నట్టింట్లో ఇది దీని తైతక్కలు, చిన్నప్పటి నుండి ఇద్దరిని గారాబం చేశారు. అదిగో అదేమో కాస్త మాట వింటుంది, ఇదేమో రౌడీలా తయారైంది గయ్యమంటారు. అమ్మ అదేదో చిన్నపిల్ల వదిలే, మొన్నటిదాకా మీ నాన్న అనుకుంటే ఇప్పుడు నువ్వు కూడా తయారయ్యావా? రే విష్ణు, అమ్మను అలా ఇబ్బంది పెట్టచ్చా, తప్పు కదూ? అయ్యో డాడీ, నేనేం చేయలేదు, జస్ట్ డాన్స్ చేశాను అందుకే ఓ అరుస్తుంది ఈ మాధవి. నాకు ఈ అమ్మ నచ్చలేదు, మనం కొత్త అమ్మని తెచ్చుకుందాం, మంచి ఆంటీని చూసి నీకు పెళ్లి చేస్తాను. ఒసేయ్ నిన్ను మా ఆయనకి రెండో పెళ్లి చేస్తానంటావా, ఆగవే అని విష్ణుని కొట్టడానికి గరిటతో వెంటపడేలోపు మాధవ్ గారిని వెక్కిరించి తుర్రుమని పారిపోతుంది Vishnu. I mean Priya. Daddy వీళ్ళిద్దరికి రోజు ఇది మామూలే, నాకు ఆఫీస్ టైం అవుతుందని నవ్వి ఫ్రెష్ అవ్వడానికి ఆరాధ్య వెళ్ళిపోతుంది. మాధవి, ఎందుకు విష్ణుతో నీకు గొడవ, అదేదో సరదాగా అంటుందిలే, అయినా ఈ ఏజ్లో నాకెవరు పిల్లనిస్తారు అని సిగ్గు నటిస్తూ అంటారు. పెళ్లి అనగానే ఏ హొయలిపోతున్నారు, ముందొచ్చి దోశలు వేయండి, మీ కూతుళ్ళు మీరు చేసిన దోశలే తింటారు అని వెక్కిరించి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూరగాయలు కట్ చేస్తారు. ఇరికించి వెళ్ళిపోయిందనుకుని దోశలు వేయడం స్టార్ట్ చేస్తారు. డాడీ టిఫిన్ రెడీనా? వచ్చిందిరా బాబోయ్ గజ్జెల గుర్రం, అస్సలు ఆడపిల్ల లక్షణాలే లేవు దీనికి, నా చిన్నల్లుడు ఎక్కడున్నాడో పాపం అనుకుంటారు మాధవి గారు. భయపడకమ్మా, కింగ్ లాంటి వాడిని పెళ్లి చేసుకుంటాలే అని మాధవ్ గారికి కన్ను పుడుతుంది. ఏ కొంచెమైనా అమ్మాయిలా ఉండవే రాకాసి రంగమ్మ, ఎప్పుడు చూడు మగరాయుడు బుద్ధులే అని విసుక్కుంటారు. అబ్బబ్బబ్బా మళ్ళీ స్టార్ట్ చేశారు మీ గొడవ అని అంటుంది అప్పుడే అక్కడికి వచ్చిన ఆరాధ్య. నువ్వు ఒక్కదానివే తక్కువయ్యావు, ఇక్కడ రా అని పిలిచి దోశలు ప్లేట్లో వడ్డిస్తారు.
డాడీ ఒక మంచి ఎగ్ దోశ వేయి, టేస్ట్ అదిరిపోవాలి. అలాగేరా తల్లి అని చెప్పి ఆరాధ్య విష్ణు కోసం స్పెషల్గా దోశలు వేస్తారు. టిఫిన్ తిన్నాక మాధవ్ గారు ఇచ్చిన బాక్స్ తీసుకుని ఆరాధ్య వెళ్ళిపోతే ఆ రామ్గా తిని మాధవ్ గారు లంచ్ బాక్స్ అని అరిచినా క్యాంటీన్లో తింటానని చెప్పి స్కూటీ స్టార్ట్ చేస్తుంది విష్ణు. ఫ్లాష్ బ్యాక్లో ప్రియని విష్ణుగానే చెప్తాను, అర్జున్ వర్షన్లో మాత్రమే ప్రియగా ఉంటుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి, అర్థమైందా? స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఫ్లాష్ బ్యాక్ కాబట్టి అర్జున్ చూసింది ప్రియ. ఓకే, సారీ, అర్జున్ ఎవరిని ప్రేమిస్తాడో వాళ్ళ పేరు ఒకలా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం ఫ్లాష్ బ్యాక్లోకి వచ్చేసాం కదా, ఫ్లాష్ బ్యాక్లో విష్ణుప్రియ కాబట్టి అర్జున్కి ప్రియా తెలుసు, విష్ణు తెలియదు. సో ప్రియా అర్జున్ వర్షన్లో. నార్మల్గా ఇలా వాళ్ళ అమ్మ వాళ్ళతో ఉన్నప్పుడు, ఆరాధ్యతో ఉన్నప్పుడు విష్ణు, వాళ్ళందరూ విష్ణు అని ముద్దుగా పిలుచుకుంటారు అనమాట. బయట ప్రియా. క్లారిటీ ఉందనుకుంటా. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వకండి. అసలు అర్జున్ ఎవరిని ప్రేమించాడో నెక్స్ట్ కొన్ని ఎపిసోడ్లో తెలిసిపోతుంది, మీకే క్లారిటీ వస్తుంది అసలు అర్జున్ ఎవరిని ప్రేమించాడు అనేది. Okay, thank you.